Super exclusive news చూస్తున్నాం. తాతల వారసత్వం కోసం కూతుళ్ళు మనవళ్లను రంగంలోకి దించుతున్నారు. వైఎస్ రాజకీయ వారసత్వం కోసం కొడుకు రాజారెడ్డిని Sharmila రంగంలోకి దింపారు. ఇక Sharmila దారిలోనే Telangana జాగృతి అధ్యక్షురాలు Kavitha కూడా వెళ్తున్నట్లు తెలుస్తుంది. బీసీ బంద్లో కొడుకు ఆదిత్యను రంగంలోకి దింపారు. కేసీఆర్ రాజకీయ వారసత్వం కోసం Kavitha ప్రయత్నాలు చేపట్టినట్లు సమాచారం. ఏపీ Telangana లో వైఎస్ కేసీఆర్ ఫ్యామిలీలో రాజకీయ వారసత్వం కోసం పోటీ పడుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఏపీ Telangana లో రాజకీయ వారసత్వం కోసం రాజకీయ నాయకులు తమ వారసత్వాన్ని రంగంలోకి దించుతున్నారు. మొత్తానికి వైఎస్ Sharmila తన కుమారుడు రాజారెడ్డిని రాజకీయాల్లోకి దించారు. ఇక ఈరోజు బంద్ నేపథ్యంలో వైఎస్ అంటే గతంలో వైఎస్ Sharmila రాజారెడ్డిని రంగంలో దిగారు. ఈరోజు బీసీ బంద్ Telangana లో కొనసాగుతున్న నేపథ్యంలో Telangana జాగృతి అధ్యక్షురాలు Kavitha కూడా తన కుమారుడు ఆదిత్యను అయితే మాత్రం రంగంలోకి దించినట్లు తెలుస్తుంది. బీసీ బంద్లో ఆదిత్య ప్రత్యక్షం అవటంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చందు మరిన్ని వివరాలు అందిస్తారు. చందు, చెప్పండి, ఏంటి Kavitha Telangana జాగృతి అధ్యక్షురాలు Kavitha తన వారసులను ప్రకటించారనుకోవచ్చా? ఈరోజు బీసీ బంద్లో ఆదిత్య ప్రత్యక్షం అవటాన్ని ఏ విధంగా చూడొచ్చు? చందు.
రవి, తెలు రెండు తెలుగు రాష్ట్రాల్లో వారసత్వ రాజకీయాలు అనేది చాలా కాలంగా కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం చూసినట్టయితే చంద్రబాబు నాయుడు తన కుమారుడు లోకేష్ను రాజకీయ వారసత్వంగా తీసుకొచ్చారు. అదేవిధంగా కేసీఆర్, కేటీఆర్ను, Kavitha ను రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల్లో తీసుకొచ్చారు. ఆ తర్వాత వైఎస్ మరణానంతరం ఆ జగన్మోహన్ రెడ్డి తన వైఎస్ వారసత్వాన్ని కూడా కొనసాగించారు. అదేవిధంగా Sharmila కూడా వైఎస్ వారసత్వాన్ని కొనసాగిస్తూ వస్తూ ఉంది. ఈ క్రమంలోనే వైఎస్ Sharmila కూడా ఇటీవల ఆ కాలంలో తన కుమారుడు రాజారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొచ్చింది. ఇటీవల తరచుగా రాజారెడ్డి కూడా రాజకీయాల్లో కనిపిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా Telangana లో కూడా ప్రస్తుతం ఆ కేసీఆర్ నుంచి విడిపోయినటువంటి Kavitha ప్రస్తుతం జాగృతితో తన ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఈరోజు బీసీ బంద్ సంబంధించి బంద్లో Kavitha కుమారుడు ఆదిత్యారావు కూడా ప్రత్యక్షమయ్యారు. అయితే ఈరోజు బంద్లో కూడా ఆయన కూర్చున్నారు. ఈ రోజే కాదు, గతంలో ఇందిరా పార్క్ వద్ద Kavitha డెబ్బై రెండు గంటల హంగర్ స్ట్రైక్ చేసిన సందర్భంలోనూ ఆదిత్యారావు హంగర్ స్ట్రైక్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే ఆదిత్యారావు ఇటీవలే అమెరికాలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఆయన ఇండియాకు తిరిగి వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి తన తల్లికి చేదోడు వాదోడుగా ప్రస్తుతం పార్టీ జాగృతి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే తన కుమారుణ్ణి ఆమె ఎంకరేజ్ చేస్తున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే కేసీఆర్ రాజకీయ వారసత్వాన్ని తర్వాత తన కుమారుడి ద్వారా ముందుకు తీసుకెళ్లాలని కూడా Kavitha భావిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీంతో పాటు అసలు ఈ రోజు ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కావచ్చు, బీసీల అంశాల పట్ల Kavitha ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా సామాజిక Telangana సాధనే తన ధ్యేయం అంటూ కూడా ఆమె చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితుల్లో బీసీ బంధుకు సంబంధించినటువంటి ఆందోళన కార్యక్రమాల్లో తన కుమారుడిని పార్టిసిపేట్ చేయడం ద్వారా ఏదైతే తన తన బీసీలందరికీ కూడా తమ కుటుంబం అంతా కూడా అండగా ఉంటుందన్నటువంటి సంకేతాలని ఆ Kavitha ఇస్తున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ క్రమంలోనే తమ వారసత్వాన్ని ఎప్పటి నుంచే రాజకీయాల్లో తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే కేటీఆర్ కుమారుడు Himansh కూడా చాలా కొంతకాలంగా ఆయన కూడా చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే కేసీఆర్ సంబంధించిన బర్త్డేలు కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ ప్రజల్లో తిరగడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే Kavitha కూడా తన రాజకీయ వారసత్వాన్ని ఇప్పటి నుంచే తీసుకురావాలి, ఖచ్చితంగా ఇప్పటి నుంచే ట్రైనప్ చేయాలి, ఖచ్చితంగా రాజకీయాల్లో తన తర్వాత తన కుమారుడే అనేటువంటి సందేశాన్ని ఇవ్వాలని కూడా Kavitha భావిస్తున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఈ క్రమంలోనే వారసులను ఎంకరేజ్ చేస్తున్నారు. వీళ్ళే ఈ కేసీఆర్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి వీళ్ళ ఫ్యామిలీలే కాదు, చాలా పార్టీలో అంటే BRS కావచ్చు, Congress లో కావచ్చు, ముఖ్యంగా BRS పార్టీలో చూసుకున్నట్టయితే ఇప్పటికే చాలా మంది BRS పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేల కుమారులంతా కూడా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ముషీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ముఠా గోపాల్ తనయుడు జయసింహ కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా పద్మ సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు కుమారుడు రామేశ్వర్ గౌడ్ కూడా వచ్చే ఎన్నికల్లో పోటీకి తహతహలాడుతున్నాడు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం సంబంధించి మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి కుమారుడు ప్రశాంత్ రెడ్డి ఇప్పటికే రాజకీయాల్లో ఉన్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో ఆయన కూడా ఆ ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేయాలని చూస్తూ ఇట్లా ఇప్పటికే మొత్తంగా చాలా మంది తన.
Right, thank you Chandu.